చలో, బ్యాంకాక్లో టుక్ టుక్ అనేవి ఇలా ఉంటాయి. అగో ఉన్న హోటల్ అక్కడే బ్యాక్ సైడ్ కనబడుతుంది, నోవా ప్లాటినం. టుక్ టుక్లు ఈ విధంగా ఉంటాయి. వెహికల్స్, ట్రాఫిక్స్ చాలా పద్ధతిగా ఉంటుందండి. మన హైదరాబాద్లో కాకుండా, I mean మన ఇండియాలో కాకుండా ఈడ నీట్గా ఉంటుంది అనమాట. రూల్స్ అండ్ కరెక్ట్గా పాటిస్తారు. మన ఇండియాలో ఎక్కువ పీపుల్స్ కాబట్టి కరెక్ట్ రూల్స్ పాటించలేరు. టుక్ టుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. జస్ట్ మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక టెన్ బాత్స్ ఇస్తే చాలు. ఒక నిమిషం. ఇక్కడ థైలాండ్లో ఆలీబాబా అనే హోటల్కి వచ్చాము. ఇక్కడ మామూలుగా లేదు డెకరేషన్ అసలు యాక్చువల్గా. ఇది చూడండి, మొత్తం అట్మాస్ఫియర్, డిఫరెంట్ అట్మాస్ఫియర్ తోటి కూర్చోవడానికి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది ఎక్కడ చూసినా కానీ. ఓల్డ్ ఏజ్ పాత సినిమాలలో అలీబాబా దొంగలని ఉంటుంది చూడండి, ఆ మాదిరిగా ఎంట్రన్స్లోనే ఇలా పెట్టారు. చాలా బ్రహ్మాండంగా ఉంది చూడడానికి. ఈవెన్ ఫుడ్ కూడా బాగుంది, బట్ కాస్ట్ కూడా దాని తగ్గట్టుగానే ఉంది. కాస్ట్ ఎక్కువగానే ఉంది, బట్ బేర్ చేయగలిగితే ఒకసారి ఖచ్చితంగా రావచ్చు. చాలా బాగుంది ఇది. ఇది పటాయా బీచ్ రోడ్లో నియర్ బై ఉంటుంది. ఈ విధంగా ఎంట్రన్స్ ఉంది ఈ మెయిన్ రోడ్లోను. ఇది ఆలీబాబా ఇండియన్ రెస్టారెంట్. ఇక్కడ వచ్చేసి బాడీ టు బాడీ మసాజ్, ఇది కొత్తగా పెట్టారు. హనీ టు పక్కనే ఉంటుంది. ఇది వచ్చేసి సెంట్రల్ మరీనాకు ఆపోజిట్లో ఉంది. ఇది ఇది స్పెషల్గా ఈ మధ్య కాలంలో నైట్ లైఫ్ ఎంజాయ్ చేసే వాళ్ళకి బెస్ట్ అనమాట, body to body massage centre. పక్కనే వచ్చేసి Central Marina, Central Marina opposite. This one is Central Marina. So ఇక్కడ సెంట్రల్ మరీనా ఉంది కదా, ఈ పక్కనే వచ్చేసి సబైడి అని ఉంది body massage. Next honey two కూడా అక్కడే ఉంటుంది. మేము జూమ్ చేస్తే కనబడుతుంది మేబీ మీకు. లైవ్లో బోర్డు కనబడుతుంది, అది చిన్నగా ఈవీ కింద హనీ టూ. నెక్స్ట్ పక్కనే సబైడి అనేది ఉంటుంది సెంట్రల్ మరీనా పక్కనే. ఇక్కడ వచ్చేసి పక్కనే ఇండియన్ బఫెట్ రెస్టారెంట్ ఉంది. దీని పక్కనే అగజా షో, ఆల్కజ్రా షో అంటారు. ఇది నైట్ స్టార్ట్ అవుతుంది ఫైవ్ ఓ క్లాక్ నుండి. మేబీ నిన్న నైట్ వద్దాం అనుకున్నా, రాలేకపోయా. ఇప్పుడు జస్ట్ ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది చూపిద్దాం దానికోసమని ఇక్కడ వచ్చాను. ఇది ముంబై మసాలా అట, ముంబై మసాలా మేబీ ముంబై వాళ్ళది అయి ఉంటుంది. ఇందులో చాలాసార్లు కూడా తిన్నాను నేను, బాగుంటుంది ఇండియన్ రెస్టారెంట్. మల్టిపుల్ పీపుల్స్ వస్తారు, చాలా ఎక్కువ మంది.
రైట్, ఇది వచ్చేసి అగసా షో. వండర్ఫుల్గా ఉంటుంది లైవ్ షో, ఒక వన్ అవర్ చాలా బాగుంటుంది. నైట్ టైంలో వస్తే ఈవినింగ్ ఫైవ్ తర్వాత స్టార్ట్ అవుతుంది. షో టైమింగ్స్ ఉంటాయి five o'clock, six o'clock, seven seven o'clock, three shows or four shows ఉంటాయి ఇక్కడ. అలా నార్మల్ సీట్స్ ఉంటాయి అండ్ విఐపి సీట్స్ ఉంటాయి. మ్యాక్సిమం ఏంటంటే దా లైవ్ షోలో చేసేవాళ్ళు చాలా సూపర్గా ఉంటారు. బట్ వాళ్ళందరూ కూడా లేడీ బాయ్స్ అనమాట. కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. బట్ అలా ఫ్రూట్ మార్కెట్ అనమాట. ఏ విధంగా ఉంటుందనేది చూపిస్తాను. నైట్లో వచ్చేసి ఫుల్ ఫుల్ రష్తో ఉంటుంది ఇది. ఇక్కడ ఫ్రూట్స్ ఇంకా కొన్ని నైట్ ఫుడ్ ఎలా ఉంటాయి అనేది చూపిస్తాను. ఫ్రూట్స్ ఇక్కడ మంచిగా నీట్గా కట్ చేసి పెట్టారు. ఇది ఏం ఫ్రూటో తెలియదు. Two sixty three twenty bahts ఉంది. అంతా నీట్గా ఇలా కటింగ్ చేసి పెట్టారు అన్ని fruits. Mango eighty bahts, coconut sixty. Night ఇవన్నీ థాయ్ ఫుడ్ అండి, ఇది మనం తినలేము మేబీ. మీకు చూపించడానికి కోసం వీడియో చేస్తున్నా, బట్ ఇక్కడ ఈ ఫుడ్ అయితే మనం తినలేము. ఆ ఫ్రూట్స్ అట్లాంటివి అయితే ఓకే, బట్ ఇదంతా ఇగో థాయ్ ఫుడ్. ఇది రకరకాల ఇదేటివి పాకేటివి నడిచేటివి అన్నిటి ఎవ్రీథింగ్ లాగిచ్చేస్తారు వీళ్ళు. ఈక్వల్ చైనా టైపు బీర్లు అవన్నీ మామూలుగా బయట పెట్టి అమ్మేస్తున్నారు. వామ్మో, ఇదేందో అర్థం అవ్వట్లేదు. ఇంకా చివరి వరకు ఉంది, ఇలా వెళ్దాం. ఇంకా చూసుకుంటే మొత్తం రకరకాలుగా ఉన్నాయన్నమాట. బొద్దింకలు, కప్పలు అన్నీ ఏ టు జెడ్ ఉన్నాయి ఇవి. నైట్ అయితే ఫుల్ క్రౌడ్ క్రౌడ్గా ఉంటుంది. నేను నైట్ రాలేదు, డేలో వచ్చాను కాబట్టి. ఇక్కడ భలే ప్లానింగ్ పెట్టారు. వాటి మీద ఈగలు దోమలు ఆలకుండా ఒక చిన్న ఫ్యాన్ టైప్లో పెట్టారు. ఇదేందో గవ్వలు, ఓ my God, నత్తలు నత్తలు అంటారా ఏదో సంథింగ్. మంచిగా ఇక్కడ ఏరోప్లేన్ రెస్టారెంట్ కూడా ఉంది ఇక్కడ. ఇది నైట్ టైంలో వస్తే ఇక్కడ ఈ రెస్టారెంట్లో కూర్చొని తినొచ్చు. I mean aeroplane ఏరోప్లేన్లోనే కూర్చొని తినొచ్చు అనమాట. బాగుంది కదా.
ఇక్కడ ఏదో ఉన్నాయి చూద్దాం. అమీబా అంటారు కదా, ఇదే అనమాట. ఇది తెలుగులో అమీబా అంటారు, బట్ ఇది జెల్లీ ఫిష్ అని కూడా అంటారు. ఇది ఇలాగ తినేస్తారు కొంతమంది, పచ్చిది కూడా. ఇక ఇది కూడా ఒక రకమైన ఫిష్. ఇది దగ్గర నుంచి చూపిస్తాను. Fruits, fruit juice, reasonable price sixty, forty, fifty. Okay. Hello. వామ్మో, సీతాఫలాలు చూడండి, ఒక్కొక్కటి ఒక కేజీ పైన ఉంటుంది. చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. నీట్గా కట్ చేసి ప్యాక్ చేసి పెట్టారు. ఇది ఆల్మోస్ట్ ఫ్రూట్ మార్కెట్ కవర్ చేశానని అనుకుంటాను. ఇంకెక్కడ చూసినా అన్నీ ఉన్నాయి, బట్ ఎక్కడ చూసినా సేమ్ ఫ్రూట్ మార్కెటే. బ్యాంకాక్లో ఈ విధంగా ఉంటాయండి టుక్ టుక్లో వచ్చేసి మన పటాయా రూట్లో కానీ, ఈ పటాయాలో మ్యాక్సిమం ఇక్కడ వీధులు వెంబడి చిన్న చిన్న ప్లేస్లోకి వెళ్ళాలనుకుంటే మనం ఏమి అడిగాక పని లేదు. డైరెక్ట్ మన గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకుంటే మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్కి అది ఎక్కిపోవాలా. జస్ట్ ఒక మీరు ఎక్కడికి వెళ్తున్నారో మీరు డెస్టినేషన్ చూసుకుంటూ, ఒకవేళ వాడు వేరే రూట్లో వెళ్తే అక్కడ ఇగో దీనికి ఇక్కడ బటన్ ఉంటుంది, కనపడుతుంది. ఈ బటన్ ప్రెస్ చేస్తే సౌండ్ వస్తుంది, వాడు అయిపోతాడు అనమాట. మనకు ఒకవేళ వెళ్ళే డెస్టినేషన్ కన్నా వాడు వేరే రూట్లో వెళ్ళిపోతే అలా వెళ్ళిపోవచ్చు. చాలా ఈజీ, జస్ట్ టెన్ బాత్స్. నువ్వు అడిగి ఎక్కావనుకో ఫిఫ్టీ బాత్స్, అడగకుండా ఎక్కావనుకో జస్ట్ టెన్ బాత్స్. నీ లొకేషన్ చూసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా వేరే రోడ్. నైట్లో ఫుల్ హంగామా హంగామా ఉంటుంది. నైట్ లైఫ్ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వస్తే. మంచి పబ్బులు, డీజేలు మామూలుగా ఉంటుంది. పక్కనే వాకింగ్ స్ట్రీట్ దాటగానే పక్కనే ఉంటుంది, just near by walking street. మీకు అది కూడా చూపిస్తాను. ఇది పటాయా సిటీ వ్యూ పాయింట్. ఇక్కడ వాటర్ యాక్టివిటీస్, మనం ఇక్కడ నుంచి కోరల్ ఐలాండ్ వెళ్ళాలంటే ఇక్కడ ఈ స్పీడ్ బోట్లు తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కొద్ది ముందుకు వెళ్తే వాకింగ్ స్ట్రీట్.
చలో ఆల్మోస్ట్ వాకింగ్ స్ట్రీట్కి వచ్చేసాం. బీచ్ బీచ్ రోడ్ ఇక్కడ ఎండ్ వాకింగ్ స్ట్రీట్ నెక్స్ట్ చూపిస్తాను, అది కూడా మీకు ముందు కనపడుతుంది. ఇది walking street. Night full crowd ఉంటుంది దీంట్లో. Walking street this one. Okay, ఈ ముందు కనపడుతుంది కదా, ఇది థాయి మసాజ్ is famous. ఇక్కడ ఎక్కడ తీసుకున్నా కానీ బాగుంటుంది. జస్ట్ ఒక two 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 hundred Thai bahts నుంచి స్టార్ట్ అవుతుంది. కొంచెం ముందుకు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. వెహికల్ ఆగింది. మన హైదరాబాద్లో కాకుండా ఒక వెహికల్ ఆగితే హారన్ కొడుతూ ఉంటారు వెనకాల నుంచి వచ్చే వెహికల్. ఎక్కడన్నా గ్యాప్ ఉంటే దాంట్లో నుంచి వెళ్ళిపోతారు. బట్ ఇక్కడ థాయిలో అలా కాదు. వెహికల్కు వెహికల్కి చూడండి ఎంత డిస్టెన్స్ ఉంటుందో, ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు ఖచ్చితంగా. నో హారన్ అనమాట. మరి ముందు చూడొచ్చు, లైన్ టు లైన్ ఉంటాయి ప్రతిదీ కూడా. చలో ముందుకు వెళ్దాం. పర్సన్ ఎటు వెళ్తాడనేది తెలియదు. కొంచెం ముందుకు వెళ్తే సిగ్నల్ నుంచి మనం రైట్కి వెళ్ళాలి. పటాయలో వచ్చేసి banana egg dosa, mango egg dosa అని ఉందండి. చా మూడు రోజుల నుంచి ట్రై చేస్తున్నాం, చాలా బాగుంది. ఇక్కడే మన వా పక్కనే వాకింగ్ స్ట్రీట్ పక్కన గల్లే ఇది. ముందు వచ్చేసి నోవా ప్లాటినం హోటల్ ఉంటుంది. దాని తర్వాత ముందుకు వచ్చేసి ఇది మొత్తం స్ట్రీట్ ఫుడ్ అనమాట. ఇక్కడ ఫ్రూట్స్, చిన్న చిన్న లిటిల్ బిట్ కొన్ని వెజిటేబుల్కి సంబంధించి ఇట్లాంటి అమ్ముతున్నారు. మేము ఆల్రెడీ నిన్న మొన్న ట్రై చేసాం, మళ్ళీ ఇప్పుడు కూడా ట్రై చేస్తున్నా. ఈసారి నిన్న మొన్న బనానా ఎగ్ దోశ తిన్నాను. ఈరోజు వచ్చేసి మ్యాంగో ఎగ్ దోశ అంటే చాలా డిఫరెంట్గా ట్రై చేయబోతున్నాను. తింటూ కూడా ఎలా ఉందనే టేస్ట్ అనేది చెప్తాను మీకు. ఓకే, ఓకే, చాలా ఈ విధంగా ఉంది. Banana sorry mango and egg dosa ఇది.
చలో గుడ్ మార్నింగ్ గైస్. ఈరోజు వచ్చేసి ఆల్రెడీ మన పటాయన్ నుంచి అక్కడ హోటల్ రూమ్ వెకేట్ చేసేసి బ్యాంకాక్ ఆల్రెడీ బయలుదేరిపోయా. అదంతా వీడియో చేయలేకపోయా. ఇప్పుడు ఆల్రెడీ మనము బ్యాంకాక్లో ఉన్నాం. బ్యాంకాక్లో హోటల్స్ అండ్ బిల్డింగ్స్ వేస్ ఎలా ఉంటాయనేది కొద్దిసేపు చూపిస్తాను, అది ఎంజాయ్ చేయండి. దాని తర్వాత ఇక్కడ నుంచి మనము ఇందిరా మాల్, ఇందిరా స్క్వేర్కి వెళ్తున్నాము. అక్కడ కొద్దిగా షాపింగ్ చేసుకొని అటు నుంచి అటు మన ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి, డిఎంకే ఎయిర్పోర్ట్కి. ఆల్రెడీ ముందుకు వచ్చేసాను. కొద్ది తర్వాత ఇక్కడ బస్సు దిగిన తర్వాత అక్కడ నుంచి ఇందిరా స్క్వేర్కి అనేది వెళ్తాను. అక్కడ బస్ స్టాప్కి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను ఎక్కడ దిగాలి, ఏం చేయాలని దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి.
ఇదంటే ఇక్కడ మన పటాయ నుంచి మనం బ్యాంకాక్ రావాలనుకుంటే ఎకమై బస్ స్టాండ్ ఇది. ఈ బస్ స్టాండ్లో ఇక్కడ దిగుతాం మనము. ఇక్కడ నుంచి మన ఇందిరామాల్ అలా షాపింగ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ప్రైవేట్ ట్యాక్సీ తీసుకొని వెళ్ళొచ్చు నియర్ బై. మనకు పటాయ నుండి ఎకమై బస్ స్టాండ్ ఇది. ఈ ఇక్కడ ప్లేస్లో దిగుతాము. ఒకవేళ మనము డాంగ్మాంగ్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఎకమై అనే రైల్వే స్టేషన్ మెట్రో మెట్రో రావచ్చు అనమాట. డాంగ్మై ఎయిర్పోర్ట్ నుంచి మెట్రో అవైలబుల్ ఉంది. ఎకమైకి వచ్చేసి ఇక్కడ దిగితే ఇక్కడ నుంచి కూడా డైరెక్ట్ పటాయకి మినీ వ్యాన్స్ ఉంటాయి. ఈ విధంగా వెళ్ళొచ్చు. చాలామంది ఏంటంటే కన్ఫ్యూజ్ అవుతారు బ్యాంకాక్ నుంచి ఎలా రిటర్న్ రావాలనేది, మన పటాయ నుంచి బ్యాంకాక్ ఎలా రావాలనేది. వెరీ సింపుల్ అండి. ఇదే ఎకమై బస్ స్టాండ్. ఇక్కడ నుంచి పటాయకి వెళ్ళొచ్చు, లేదా పటాయ నుంచి ఇక్కడికి వచ్చేసి ఇందిరామాల్కి కానీ ఇక్కడ బ్యాంకాక్ ప్యాలెస్ హోటల్ నియర్ బైలో షాపింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు అనమాట.